ఇదో పిల్లలు, వంకాయ మెత్తాల కూర రెడీ అయిపోయింది.
ఎంత మురికో మమ్మీ అసలు బా.
కూరలోకి తగిన నీళ్ళు పోసుకోవాలి.
ఇద్దోండి పిల్లలు.
నూనెలో వేగిన తర్వాత ఉప్పు కారం వేసి అప్పుడు నీళ్ళు పోయాలి.
అంతేనమ్మా.
ఎక్కువ వంకాయ మెత్తాలు. ఇప్పుడు ధనియాల పొడి వేసాము.
టేస్ట్ అయితే అద్రింది. అమ్మ చేతి వంకాయ మెత్తాల కూర.
హాయ్ పిల్లలు, ఈరోజు వంట ఏమిటంటే nethallu కూర. nethallu వంకాయ వేసి, టమాటా వేసి, ఎర్రగడ్డ వేసి బాగా ఈ మెత్తాళ్ళు కడుక్కొని అవి వేసి కొంచెం మిరప్పొడి, పసుపు పొడి, ఉప్పు వేసి తిరగబోసుకోవాలి.
ఇప్పుడు methallu ఎలా చేయాలి, క్లీన్ ఎలా చేసుకోవాలో చాలా మందికి తెలియదు కదా, ఎట్లా క్లీన్ చేసుకోవాలో కూడా చెప్పు.
క్లీన్
అలాగే వేడి నీళ్ళు తెమ్మనింది తెచ్చిపెట్టా, చెప్పు ఎట్లా చేయాలో.
ముందు దీనికి తలకాయ తోకలు ఉంటాయి, అవన్నీ తీసేసుకోవాలి.
ఇప్పుడు అన్నిటి తీసేసిందా?
అన్నిటి తీసేసి ఉంది. తర్వాత ఏ నీళ్ళల్లో వేసి బాగా కడిగి అని ఆమె వేసుకోవాలి.
నానబెట్టాలా లేకపోతే వేడి నీళ్ళు?
నానబెట్టబడి ఏ నీళ్ళు చాలు.
సరే ఏ
పెట్టుకొని వచ్చింది అవంతన పొగలు వస్తున్నాయమ్మా. సూంతన్న కలిపెట్టు అలా దిక్కి.
అది పోయింది మామూలుగా.
ఇప్పుడే చూడు మురికంతా అట్టొచ్చేసింది, తెల్లంగా వచ్చేస్తాయి చేప.
చేపలు తెల్లగా వచ్చేస్తాయి.
ఏది మా ఇదే
ఎంత మురికో మమ్మీ అసలు బా.
ఇందాక ఆ మాట అంటే ఇప్పుడు చూడు మా తెల్లంగా చూడు మురికి చూడ
ఓయమ్మో. ఎట్ట చేయాలి చెప్పు, తర్వాత ఎట్ట క్లీన్ చేయాలి, తర్వాత ప్రాసెస్.
తర్వాత కొంచెంగా ఉప్పు వేసుకొని బాగా కళ్ళు ఉప్పు వేసుకొని బాగా రుద్దుకొని
కళ్ళుప్పు.
దబరకేసి రుద్దేది.
రుద్దేసి ఆమెను పెట్టుకోవాలి. ఆమెను వంకాయలు టమాటాలు
సరే కూర తర్వాత చెప్దు, ఫస్ట్ క్లీన్ చేసేది. బాగా రుద్దితే మళ్ళీ బాగా వచ్చేస్తాయి అన్నీ.
బాగా వచ్చేస్తాయి.
సరే క్లీన్ చేసుకుని రాపో మమ్మీ అయితే.
వీటికి కొన్ని ఇసుక కూడా ఉంటుంది, ఆ ఇసుక అంతా కూడా పోతుంది. అవి
అవునవును, తినేటప్పుడు కొంచెం కసకస అంటుంటుంది కదా.
ఈ రెండు రకాలు ఉంటాయి, ఇసుక మెత్తాలు ఒకటి, పాల మెత్తాలు ఒకటి కదమ్మా. రెండు మెత్తాలు ఈ పాల మెత్తాలు,
ఇప్పుడు ఏం మెత్తాళ్ళమ్మమ్మ
రాళ్ళు మెత్తాడు ఇసుకుండదు.
అంటే ఇసుకుంటుంది దీంట్లో.
ఇసుక మెత్తాలు భలే టేస్ట్గా ఉంటాయి, కానీ ఇసుక ఎక్కువ రాదు.
Is ఓకే ఓకే.
సరిపోయి కడుక్కొని వస్తా.
ఇప్పుడు కూరకు కావాల్సిన కూరగాయలు కోసుకుంటున్నాం చూడండి. వంకాయలు, టమాటాలు, ఎర్రగడ్డ, పచ్చిమిరపకాయ.
ఒక్క ఎర్రగడ్డ చాలా.
చాలు. వంకాయలు కోసేస్తే నల్లంగా బాకుండా ఉంటాయి ఉప్పు నీళ్ళలో. ఇదిగో చూడు.
ప్లేట్ ఇస్తా ఉండాలి.
పొజిషన్ చూడు ఎట్ట కూర్చుంది.
ఫాస్ట్గా వస్తున్నాము, జాగ్రత్త. చాలా రోజులు అయింది కదా కోసే.
చాలా రోజులైనా అలవాటు పోదు.
మీరు ఇదేంది మా కత్తి కదా, కొడవలి కొడవలి కదా, కొడవలి వాడేదే కత్తిపీట వాడేదే?
కొడవలు మాకు ఖర్చు పెట్టుంది.
ఎన్ని సంవత్సరాలు వాడావు అమ్మమ్మ ఒక కత్తిపీట?
నలభై ఏళ్ళు, నలభై నలభై సంవత్సరాలు.
నలభై ఏళ్ళు వాడేవు. కొడవలి
కొడవలు ఆరు ఇరవై సంవత్సరాలు అయింది.
వాడే అంతకుముందు అంతా ఫస్ట్ కత్తిపీట.
ఆ ముందు కట్టుపీట.
ఇట్లా ఉప్పు నీళ్ళల్లో వేసుకుంటే
కరుణ లేకుండా వంకాయ నల్లంగా పోకుండా ఉంటుంది.
ఉంటుంది. ఓకే, నీకు వచ్చేదా గట్టిగుల్లా?
ఇదో పోయి ఇంకా పోయి వంట చేసుకున్నాం. ముందుగా కొద్దిగా ఆవాలు వేసుకోవాలి, కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి. ఇప్పుడు ఎర్రగడ్డలు వేసుకోవాలి. ఇప్పుడు ఎర్రగడ్డలు బాగా ఎర్రగా వేయించుకోవాలి. అది బాగా ఎర్రగా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి.
వేసేది వేయిందిలే. సరిపదా?
పచ్చిమిరపకాయలు టమాటాలు కూడా వేసి
రెండు ఒకేసారి వేసేదా? అన్ని కరివేపాకు కరివేపాకు కూడా వేసేస్తా.
అది కూడా మూడు వేసేసి. అమ్మమ్మకి ఫేవర్ వస్తుంది అందుకే చేయడంలే పాపం. చేస్తావా?
తిరగ మాత్రం పెట్టేసి దగ్గు వస్తుందా?
టమాటాలు బాగా మెత్తగా అయ్యే వరకు వేయించుకోవాలి. మెత్తగా వేయగానే కొద్దిగా ఉప్పు వేసుకోవాలి.
వేసేదా?
వేయి
పసుపమ్మ
ఇప్పుడే ఒక పసుపు కూడా వేసుకోవాలి. టమాటాలు బాగా మగ్గిన తర్వాత వంకాయలు వేసుకోవాలి.
తగ్గిందో లేదో చూడు ఫస్ట్.
చూడా మగ్గిపోయిలే.
మగ్గిందిలే. వంకాయలు కొంచెంసేపు వంకాయలు బాగా వాడిన తర్వాత చేపలు వేసుకోవాలి.
ఇప్పుడు ఇవి కూడా మక్కాలు మెత్తబడాలా వంకాయలు?
ఒక్కరు మెత్తపడాలి. వంకాయలు బాగా మగ్గేదానికి మూత పెట్టుకోవాలి. ఇప్పుడు వంకాయలు మగ్గి
మగ్గినాయి అమ్మమ్మ?
మగ్గినాయి.
నూనెలో వేగిన తర్వాత ఉప్పు కారం వేసి అప్పుడు నీళ్ళు పోయాలి అని చెప్పి
అంతేనమ్మా. అయితే అమ్మమ్మ కొంతమంది మెత్తాళ్ళు వేయించుకుంటున్నారే.
మేము ఇట్టే వండుకునేది కూర.
వేయించేదిలే,
ఆహా, ఉప్పు చేపలు అయితే వేయించుకున్నాం.
నేను వేస్తున్నా.
వేయించి కూర చేసేది ఉప్పు చేపలు.
వేగి ఫస్ట్ నూనె వేసి మెత్తాలు వేయించి దాని తర్వాత పక్కన తీసి పెట్టుకొని ఇవన్నీ వాడుచుకొని
అది ఆ పరిస్థితి.
పక్కన తీసి పెట్టుకొని అప్పుడు ఆ నూనెలోనే చేస్తా.
ఓకే, ఇప్పుడు అమ్మమ్మ స్టైల్ కాబట్టి వేయించలా మనం.
అవును, కారం వేస్తున్నాము. అమ్మమ్మ దరిదాపుల్లో కూడా ఉండదు.
కూరకి సరిపడా కారం వేసేసుకోవాలా.
అంతే, రెండు స్పూన్లు వేసి సరిపోద్ది. తీగూర కదా,
మిరపకాయలు కూడా ఉందా మళ్ళా?
పులుసు అయితే ఎక్కువ పడుద్ది, తీగూర కాబట్టి కొద్దిగా
అంటే చింతపండు ఉంటే
చింతపండు ఉంటే ఎక్కువ పడుద్ది. అంతే. బాగా ఉప్పు కారం పట్టించేసి నీళ్ళు పోసుకొని ఉడికినాక దగ్గరికి వచ్చినాక దించుకోవడం. కూరలేక తగిన నీళ్ళు పోసుకోవాలి.
చాలా అమ్మా.
చాలు, వంకాయ కదా ఉడికిపోయింది ఆల్రెడీ.
సరే.
ఇంకేముంది, గుడ్డ అదే
ఇది అరుణ్ మిరకాయలు కారమేనా
కారం వేసిన
కారం వేసింది అమ్మమ్మ.
వేయాలి.
ఎంత వేయాలి కారం?
కొద్దిగా కూర సరిపడ్డానికి చేసుకోవాలి.
రెండు స్పూన్లు వేసింది.
సారు ధనియాలు తీసుకొని నూనె లేకుండా వేయించుకోవాలి.
చాలా.
మంట ఎక్కువ పెట్టకుండా సిమ్లో పెట్టుకొని దోరగలుగా వేయించుకోవాలి.
ఇంకేం వేయలేదమ్మమ్మ?
ఇంకేం వేయబడలేదు.
ఇప్పుడు ఇది కూర ఆల్మోస్ట్ అయిపోయింది కదా, ఇప్పుడు లాస్ట్లో వేసుకునేదానికి అంతేనా?
అవును అంతే. దోరగలుగా బాగా వేగినవి ఇంకా తీసేసుకోవాలి. ఇప్పుడు వేయించిన ధనియాలు తెల్లగడ్డేసి దంచుకోవాలి. ధనియాలు రోట్లో పోస్తాను, మెత్తగా దంచుకోవాలి.
తెల్లగడ్డలు ఒలువు అమ్మమ్మ. ఎన్ని ఎన్ని పాయలు వేయాలా?
నాలుగు పాయలు వేయాలి.
నాలుగు పాయలు. ఓకే కానీ
పాయలు వేస్తున్నా.
సులా
వెదిగిందమ్మా.
అలా
ఇప్పుడు వెదిగింది తీసుకొని పక్కన పెట్టుకోవాలి. రండి కూరలో వేద్దాం. ధనియాలు పెట్టి పది నిమిషాలు అయింది. ఎట్టుందో చూద్దాం రండి.
సూపర్. అడుగంటుందా?
లే బాగుంది, మోయినగా ఉంది. చూడండి పిల్లలు, ఇప్పుడు కూర ఉడికింది.
ఎట్ట చూ ఎట్ట చెప్తున్నావు అప్పుడే ఉడికిందనే? ఉప్పు చూడు,
ఉప్పు సరిపోయిందో లేదో చూసుకుంటున్నాను.
ఉప్పు సరిపోయింది.
సరిపోయిందా?
ఇప్పుడు ధనియాల పొడి వేయాలి.
ఎయ్యి.
ఆహా,
ఇప్పుడు ధనియాల పొడి వేసాము.
కలిపెట్టుకుని తీసుకోవడమేనా?
ఉడకాలమ్మమ్మ ఏమన్నా?
ఆహా, ఉడకబడలే ధనియాల పొడి
మొత్తం కలిసేలా కలపలేదు నువ్వా?
కలుపు బజ్జి అయిపోద్ది.
టేస్టే మారిపోయిందమ్మమ్మ, అది స్మెల్లేనా మారింది చాలా.
ఇంకా ఆపేయమా?
అంతేనా
అవి మొత్తం
అంతే
నిజంగా?
అంతే.
అంతే వేయడం ఆపే.
ధనియాల పొడి ఉడకబడలే, వేయించిన ధనియాలు కదా, వేగిన ధనియాలు ఎక్కువసేపు ఉడకబడలే. కూరలో వేసిన తర్వాత
ఇంక ఇప్పుడు వెంటనే ఆపేసేలా? ఆపే అయితే ఇదండి ఆపేసింది. ఓకే.
పిల్లలు వంకాయ మెత్తాల కూర రెడీ అయిపోయింది. ఎలా ఉందో టేస్ట్ చేసి చెప్తాం.
అమ్మా అట్టికిది పక్కన దవర వేసేదానికి.
మాకు పంపకాలన్నమాట కూరలు మా అమ్మ. చాలేమో. సంగటి బాగుంటుందా అమ్మమ్మ, లేకపోతే
ఏదైనా బాగుంటుంది,
ఏదైనా బాగానే ఉంటుంది అంటావా?
మీరేం చేస్తున్నారు సంగతే అన్నమా?
అన్నమే.
అన్నమేనా? ఇద్దోండి పిల్లలు మా అమ్మమ్మ అన్నట్టు.
ఇద్దరు పిల్లలు పట్టు పిల్ల
ఏంటి చాలు నాకు చాలు.
చాలు చాలు చాలు.
సూపర్ ఉందమ్మమ్మ, భలే చేసావు. లాస్ట్
టేస్ట్ చేద్దామా? అమ్మ చేసిన మెత్తాళ్ళు వంకాయ కూర.
ఇదోని పిల్లలు
అమ్మమ్మ మీరు పచ్చి మెత్తాలు తినేదా?
పచ్చి మెత్తాళ్ళు అంటే పచ్చి చేపలు
అంటే ఇయే మెత్తాలు ఎండి మెత్తాలు కదా, అట్లాగా పచ్చి ఉంటాయి కదా ఇదే మెత్తాలు. ఎప్పుడైనా తిన్నావా?
అన్ని అన్ని చేపలు పచ్చి చేపలు తినను, తాటే చేప కూడా తినను పచ్చి చేప.
పచ్చ పచ్చిది అంటే పొడుగ్గా ఉంటుంది చూడు, అదే బాగుంటుంది అమ్మమ్మ పచ్చి తాటాకు చేప.
అదే
బాగుంటుంది.
సూపర్ ఉంది,
మీకు ఎక్కడ దొరుకుతాయి?
తెస్తాల కంపలు
ఎట్టుంది కూర?
సూపర్ ఉంది.
బాగుంది.
ఉమ్మ వంకాయలోనే వేయాలా ఇంకేదన్నా కాంబినేషన్ వేయాలా?
మెత్తాళ్ళు మీరు దే ఏమేమి దాంట్లో వేసి వండుకునేదమ్మమ్మ?
మెత్తాల
వంకాయ మామిడికాయ మెత్తాలు
మె
పులుసు పులుసులాగా
పులుసా?
రుచి లేకుండా అంతే.
ఏంది ఇంతే పులుసు లేకుండానా? మామిడికేస్తే పులుపు వస్తుందా?
అదొక రుచి.
అంటే మనం వంకాయ మాడతాం అసలు పులుసు పోతాం కదా, అంటే గోరు పులుసు అనమాట, ఒక్కర పులుసు.
అదే అదే.
అంతేనా? సంగట్లో కూడా బాగుంటుందా? బాగుంటుందా? బాగుంది.
ఎక్కువ వంకాయ మెత్తాలే.
టేస్ట్ అయితే అద్రింది. అమ్మ చేతి వంకాయ మెత్తాల కూర.
తాత తినేది మా ఇష్టంగానా? మీ ముగ్గురు పిల్లకాయల్లో ఎవరికి ఇష్టం ఇదే?
మాకేమో ఇష్టం అది లేదు ఇది లేదు అనేది లేదమ్మా. మా అమ్మ ఏదో తినేది, ఇష్టంగా తినేది.
ఫేవరెట్స్ అంతా ఏం లేదా పిల్లకాయలకి?
ఫేవరెట్స్ అంతా ఏం లేదు. అమ్మ ఏది వండితే అందరు తినేది.
అందరూ తినాల్సిందే. ఎవరైనా ఒకరు వచ్చి నాకు అది చేసి పెట్టంటే చేసేదిలే.
ఇంతల్లే ఇంతల్లే ఇయ్యే మాకేం తెలిస్తే ఏం చేసి పెట్టమన్నావా?
ఏమో
ఏమి లే.
అదే మీకు తెలిసిన మీకు తెలిసినంతలో, మీకు తెలిసిన స్నాక్స్లో
అప్పుడు ఏం చేసి పెడుతుందా?
ఏమేం చేసి పెట్టేవాళ్ళం అమ్మ అయినా కానీ? అప్పలు అప్పలు.
ఇప్పుడు
అప్పులు గొబ్బిరాలు గొబ్బిరాలు ఎక్కువ గొబ్బిరాలు.
పెట్టు.
ఓకే పిల్లలు, మీకు ఈ బామ్మ గారి కూర మెత్తాల కూర నచ్చితే మీరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
కొత్త ఎవరైనా చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి. మాట్లాడుతున్న నోట్లో నీళ్ళు వస్తున్నాయి అమ్మా.
Thank you అమ్మమ్మ.
ఏ పాపా
మొన్న నువ్వు చేసావు చూడు ఆ నెల్లూరు స్పెషల్స్లోకి ఆంధ్ర స్పెషల్స్లోకి, దానికంటే బాగుంది.
సరే, నేను చేసిన ఒక స్టైల్లో మెత్తాల కూర ఇదే ఇదే ప్రాసెస్లో, అంటే వంకాయ మెత్తాలు. అప్పుడు నేను ఏ చేసిన అది అది బాగుందా ఇది బాగుందా కమెంట్ చేసి చెప్తాను చేసుకొని.
వాళ్ళు చేసుకొని చెప్తారులే. సరే బాయ్. రేపు ఇంకొక, రేపు కాదు ఎల్లుండి. నువ్వు చెప్ప, నేను చెప్తున్నా నేను చెప్తున్నా ఎల్లుండి కలుద్దాం మళ్ళీ. Bye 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 bye.
Bye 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 bye.
Bye.